Kurnool bus దుర్ఘటనపై 16 బృందాలతో అన్ని కోణాల్లో పూర్తిస్థాయి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు హోంమంత్రి అనిత. డ్రైవర్ని అదుపులోకి తీసుకుని విచారిస్తామన్నారు. ప్రమాదంలో మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా పూర్తిగా కాలిపోయాయన్నారు. చనిపోయిన వ్యక్తుల DNA ఆధారంగా వారి కుటుంబ సభ్యులకు మృతదేహాలను అందిస్తామన్నారు. మృతులకు 5 లక్షలు, గాయపడిన వారికి 2 లక్షలు ఎక్స్గ్రేషియో అందిస్తామని ఆమె ప్రకటించారు. కర్నూలు బస్సు ప్రమాద ఘటన నేపథ్యంలో ఇతర రాష్ట్రాల రవాణా శాఖ మంత్రులు, అధికారులతో సమగ్ర విచారణకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ప్రైవేట్ బస్సుల ఫిట్నెస్, సేఫ్టీ, పర్మిట్ తనిఖీలకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. అన్ని జిల్లాల్లో బస్సుల సాంకేతిక తనిఖీలు చేపట్టాలన్నారు. ప్రమాదానికి నిర్లక్ష్యమే కారణమని తెలితే బాధ్యులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కర్నూలు బస్సు ప్రమాదంపై సమగ్ర విచారణ చేస్తున్నామని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్ నుంచి బస్సు బయలుదేరిన నేపథ్యంలో ఘటనపై విచారణకు ఆదేశించినట్లు చెప్పారు. అవసరమైన సహాయక చర్యలు తీసుకుంటామన్నారు. ప్రైవేట్ బస్సుల వేగ నియంత్రణకు చర్యలు చేపడతామన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దుబాయ్లో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా మూడో రోజు యూఏఈ ఆర్థిక వ్యవహారాలు, పర్యాటక శాఖ మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ అల్ మర్రీతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో యూఏఈ, ఏపీ మధ్య వాణిజ్య బంధాన్ని మరింత పెంపొందించుకునే అంశంపై ఇరువురు నేతలు చర్చించారు. భారత్, యూఏఈ దేశాలు నాలెడ్జ్ ఎకానమీపై దృష్టి సారించాల్సిన ఆవశ్యకతపై నేతలు ప్రధానంగా చర్చించారు. ఢిల్లీ విశాఖపట్నం ఎయిర్ ఇండియా విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. ఢిల్లీ నుంచి బయలుదేరిన A1 451 విమానంలో సాంకేతిక లోపం గుర్తించారు పైలట్. దీంతో 5 గంటల 20 నిమిషాలకు విశాఖపట్నం చేరుకోవాల్సిన విమానం ఆలస్యమైంది. సాంకేతిక సమస్యతో తిరిగి ఢిల్లీ వెళ్లిపోయింది. విమానంలో పవర్ యూనిట్ షట్డౌన్ అయినట్లు అధికారులు గుర్తించారు. మహారాష్ట్రలో వైద్యురాలి ఆత్మహత్య సంచలనంగా మారింది. తనపై 5 నెలల్లో 4 సార్లు పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ గోపాల్ బడ్నే అత్యాచారానికి పాల్పడినట్లు పేర్కొంటూ ఆత్మహత్యకు పాల్పడింది. గురువారం రాత్రి ఈ ఘటన జరిగింది. మహారాష్ట్రలోని సతారా జిల్లా ఆసుపత్రిలో ఆత్మహత్య చేసుకుంది. బాధితురాలు తన ఎడమ చేతిపై సూసైడ్ నోట్ రాసి దారుణానికి ఒడిగట్టింది. జమ్మూ కాశ్మీర్లో రాజ్యసభ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. 3 స్థానాల్లో నేషనల్ కాన్ఫరెన్స్ గెలిచింది. క్రాస్ ఓటింగ్తో 4వ స్థానంలో బీజేపీ గెలుపు సాధించింది. బీజేపీ తరఫున సత్పాల్ శర్మ విజయం సాధించారు. ఎన్సీ తరఫున రంజాన్ సాజద్ ఒబెరాయ్ విజయం సాధించారు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు నెలకొనడంతో ఇరు దేశాల సరిహద్దులను మూసివేశారు. బోర్డర్ మూసివేత వల్ల ఇరు దేశాల్లో పండ్లు, కూరగాయలు, ఖనిజాలు, ఔషధాలు, గోధుమలు, బియ్యం, చక్కెర, మాంసం, పాల ఉత్పత్తులు వంటి నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్నంటాయి. ప్రస్తుతం కిలో టమాటాల ధర 600 పాకిస్తానీ రూపాయలుగా ఉన్నట్లు తెలుస్తుంది. అల్పపీడనం క్రమంగా బలహీనపడుతుంది. ఇది రానున్న 24 గంటల్లో దక్షిణ అంతర్గత కర్ణాటక వైపు కదులుతూ మరింత బలహీనపడనుంది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో మోస్తారు నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. కాంతారా చాప్టర్ 1పై ప్రశంసలు కురిపించారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. సినిమా చాలా అద్భుతంగా ఉందన్నారు. కాంతారా చూస్తున్నంతసేపు తాను ఒక ట్రాన్స్లో ఉండిపోయానన్నారు. రచయిత, దర్శకుడు, నటుడిగా వన్ మ్యాన్ షో చేసినందుకు రిషబ్ శెట్టి గారికి అభినందనలు తెలిపారు. ఆయన ప్రతి క్రాఫ్ట్లోనూ అద్భుతంగా రాణించారన్నారు. హీరోయిన్ రుక్మిణి వసంత్ నటన అద్భుతమన్నారు అల్లు అర్జున్.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.